శ్రీ మాత్రే నమః. వారాహిదేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ వారాహిదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈరోజు చెప్పబోయే మంత్రాన్ని మీరు దిక్కు తోచని స్థితిలో, అంటే ఏదో జరిగిపోయినప్పుడు, అంటే ఏం చేయాలో అర్థం కాకుండా సడన్గా అనుకోని సంఘటన జరిగినప్పుడు కనుక ఈ మంత్రాన్ని జపించారు అంటే వెంటనే మీకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో మీకు ఆ పరిష్కారాన్ని చూపిస్తుంది వారాహి అమ్మవారు. అంత శక్తివంతమైన పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రం అండి. దీనికి నియమాలు అనేవి కొన్ని కొన్ని నిషేధం అండి. ఎందుకంటే అది అనుకోకుండా జరిగిన సంఘటన కాబట్టి అప్పుడే చదవాలి, ఇప్పుడే చదవాలి అనే నియమాలు అయితే ఏమీ చెప్పట్లేదు. ఎప్పుడైనా మీకు ఈ అనుకోకుండా జరిగిన సంఘటన కాబట్టి ఏ టైంలో అయినా సరే వెంటనే ఈ మంత్రాన్ని గనక జపించారు అంటే ఆ వారాహి అమ్మవారు ఖచ్చితంగా మీకు పరిష్కారాన్ని అయితే చూపిస్తారు. అలాగే అమ్మవారిని మీరు మనస్ఫూర్తిగా నమ్ముతూ, అమ్మ ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగింది లేదా మీ వారు ఎవరైనా హాస్పిటల్లో ఉన్నారు, అలా అనుకోకుండా జరిగిన సంఘటన నుంచి బయటపడటానికి వెంటనే మీరు అమ్మవారిని మనస్ఫూర్తిగా కనుక నమ్ముతూ, తల్లి నీపై భారం వేస్తున్నాను, నా సమస్య ఇది, నాకు పరిష్కారాన్ని చూపించు, నేను తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నాను, ఈ సంఘటన నుంచి ఎలా బయటపడాలి అని అమ్మవారిని కనుక మీరు మనస్ఫూర్తిగా వేడుకున్నారు అంటే కనుక ఆ తల్లి ఖచ్చితంగా మీ కోరికనైతే తీరుస్తుందండి. మీరున్నటువంటి పరిస్థితుల నుంచి మిమ్మల్ని బయటపడవేస్తుంది. ఈ మంత్రాన్ని ఎవరైనా జపించవచ్చు, ఆడవారైనా మగవారైనా ఎవరైనా జపించవచ్చండి. పర్టికులర్గా లేదు ప్రతిరోజు ఇంట్లో సమస్యలు అనుభవిస్తున్నాము అనుకున్న వారు రాత్రివేళ ప్రతిరోజు కూడా ఇరవై ఒక్క రోజుల పాటైనా జపించండి. ఆ పరిస్థితుల నుంచి బయటపడి సంతోషాలు అనేవి పొందుతారు. కాబట్టి ఆ మంత్రాన్ని అయితే ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. లక్ష్మీకారిణి కీర్తిధారిణి మహాసౌభాగ్య సంధాయిని రూపం దేహి యచచ్చ సతతం వశ్యం జగత్యావృతం. విన్నారు కదండి, చాలా సింపుల్గా ఉండేటువంటి, సింపుల్ అంటే చదవటానికి బాగా అనువుగా ఉన్న మంత్రమే. ఒకవేళ మేము చదవలేము అనుకున్న వారు ఒక బుక్ పైన ఇరవై ఒక్క సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ రాయండి, వెంటనే ఫలితాన్ని పొందుతారనమాట. స్వస్తి.